బంకించంద్రుడు పుట్టిన సమయానికి భారత రాజకీయ శక్తి కేంద్రాలు ఆంగ్లేయులు అణిచేశారు, తమ అధికారంలోకి తెచ్చుకున్న అనేక మంది భారతీయ చక్రవర్తులు తమ రాజ్యాలు కోల్పోయారు. మిగిలిన వాళ్ళు రాజు అనే పదాన్ని మాత్రం నామమాత్రంగా ఉంచుకున్న వాళ్ళంతా ఆంగ్లేయుల అజమాయిషిలోనే ఉండారు. ఆంగ్లేయుల కోరికను కాదని తమ సొంతంగా ఏదైనా చెయ్యటానికి కూడా వాళ్ళకు అధికారం లేదు, సాహసం లేదు. ఈ విధమైన విదేశీ పెత్తనం కొనసాగడం భారతీయ రాజులకు, మిగిలిన భారతీయ ప్రజలకు కూడా ఇష్టం లేకపోయి ఆంగ్లేయుల ధాటికి వాళ్ళు నిలవలేమని తెలుసుకున్న చివరికి ఆంగ్లేయ అధికారాన్ని ప్రశ్నించడానికే నిర్ణయించుకున్నారు. దాని ఫలితమే పద్దెనిమిది యాభై ఏళ్ళు భారతదేశమంతటా సంభవించిన స్వాతంత్ర ఉద్యమం, మొదటి స్వాతంత్ర. ఇంతటి ఉద్యమాన్ని కూడా ఆంగ్లేయులు తమ విద్యా ప్రణాళికల ద్వారా ఏదో కొందరు అసంతృప్తులైన భారతీయ రాజులు చేసిన చిన్న తిరుగుబాటు అని ప్రచారం చేశారు. అది కూడా కేవలం ఉత్తరాది రాజులు మాత్రమేనట. ఈ విధంగా ప్రచారం చేసిన ఆ ఆందోళన సమస్త భారతదేశానికి సంబంధించి సంబంధించిందని వాళ్లకు తెలుసు. అప్పటి viceroy Canning East India Company అధ్యక్షుడైన చార్లెస్ ఐట్కు బట్టుకు వ్రాసిన ఉత్తరంలో ఈ విధంగా రాశారు: మనం కొద్దిలో ఆపద తప్పించుకున్నాం. ఇది మొత్తం దేశమంతా చెలరేగిన ఆందోళన. అయితే అలాంటి జాతీయవాద ఆందోళనను కూడా ఆంగ్లేయులు అణచేశారు. ఆ సమయానికి బంకించంద్రుడు పది సం పంతొమ్మిది సంవత్సరాల వయస్సు గల బాలుడు. ఆంగ్లేయుల చేతిలో జాతీయవాద ఆందోళన అణచివేయబడ్డ కారణంగా నిరాశ నిస్పృహలు దేశమంతటా ఆవరించాయి. చాలామంది భారతీయులు తమ కంటే ఆంగ్లేయులు గుణాత్మకంగా అధికులమని భావించేవారు. ఆ సమయంలో ఆంగ్లేయులు ఆవిరి యంత్రాలు, టెలిఫోన్ కనుక్కోవటం లాంటి అనేక శాస్త్ర పరిశోధనలో విజయం సాధించి రోజువారీ జీవితంలో భారతదేశంలో వాటిని ఉపయోగించటం ప్రారంభించి దీంతో సహజంగా.
అమ్మాయి.